ఈరోజు మదనపల్లి నియోజకవర్గం ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, అలాగే దేశంలో ఉన్న ప్రజలందరికీ మహాశివరాత్రి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో CTM రోడ్లో ఉన్న శివాలయం దగ్గర ప్రత్యేకమైన పూజలు నిర్వహించి దాదాపు 500 మందికి పైగా అన్నదానం నిర్వహించి ఆ పరమశివుణ్ణి ఒకటే కోరుకున్నాం. మదనపల్లి నియోజకవర్గం స్థితిగతులు మారాలంటే, మదనపల్లి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే మా కోరికైతే శ్రీరామ రామాంజనేయులు గారు జనసేన పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడితే ఖచ్చితంగా మార్పు అయితే వస్తుందని మా ప్రగాఢ విశ్వాసం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ ఉమ్మడి అభ్యర్థిని నిలబెట్టినా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లే నడుచుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో విధ్వంసకరమైన ఈ పాలన పోవాలంటే, రాక్షస పాలన పోవాలంటే, అప్పులు మోరెడు అప్పులు చేసి ఈ అప్పుల నుంచి విముక్తి పొందాలంటే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా జరిగి తీరాలి. దీనికి ఆ పరమశివుడు ఆశీస్సులు ఉండాలి. రాబోయే ఎలక్షన్స్లో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం ఖచ్చితంగా రావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరిస్థితులు మారాలి. దీనికి ఆ పరమశివుడి ఆశీస్సులు ఉండాలని కూడా గట్టిగా కోరుకున్నాం. ఖచ్చితంగా శివుడు ఆశీస్సులు అయితే ఈ కూటమికి ఉంటుందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. రాబోయేది మన ప్రభుత్వమే, ప్రజలకి మంచి రోజులు రాబోతున్నాయి కూడా ఈ సందర్భంగా చెప్తూ జై జనసేన. ఓం నమః శివాయ.